ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని నేదురుమల్లి భవనంలో వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అంబెడ్కర్ జయంతి జరిగింది. ఈ జయంతిలో కౌన్సిలర్లతో పాటు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవలను ఎప్పటికీ మర్చిపోలేమని వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. అనంతరం పలు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
అవిశ్వాస తీర్మానం తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టిన వెంకటగిరి చైర్పర్సన్ మీద ఆ తీర్మానం వీగిపోవటం అంటే ప్రభుత్వ ప్రయత్నాల్లో లోపం లేకుండా పోలీసులు ఇంటికి రావటం, ఆఫీసులు ఇంటికి రావటం, పోలీస్ స్టేషన్ పిలిపించటం, ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేయటం జరిగింది. ఏది కుదరక చివరికి వాయిదా వేయాలని కూడా అనుకున్నారు. పంతొమ్మిది సున్నా స్కోరు. తెలుగుదేశం పతనానికి నాందని ఆ రోజు చెప్పిన తర్వాత తెలిసింది రాష్ట్రంలోనే ప్రకంపనలు సృష్టించింది. ఈ నాంది అనేది రాష్ట్రం మొత్తం తెలుగుదేశంకి అర్థమైంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నూతన ఉత్తేజంతో పార్టీలోకి, అంటే ప్రభుత్వంలో ఉన్న పార్టీల్లోకి లాక్కోవాలి, ప్రలోభాలు పెట్టి భయపెట్టి అనుకున్న ప్రక్రియ కూడా చాలా దగ్గరలో అడ్డుకట్టబడింది, ఆగిపోయారు.
ఏం సార్ ప్రతిసారి మీరు జమిలీ ఎలక్షను ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్ కూడా అంటుంటారని కూడా అడిగారు నన్ను. ఇది వాస్తవం, ఇది నిజం, జరగబోయే సత్యం. నేనేదో తొందరలో ఉన్నాను కాదు. ఢిల్లీలో కానీ తెలిసిన అమరావతిలో కానీ అపోజిషన్ పార్టీస్ చెప్పటం లేదు, కానీ ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్ జరగటం తథ్యం. ఈరోజు మన రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. మాకు సుదినం. ప్రభుత్వానికి ఈరోజు ఎలాంటి కార్యక్రమం చేసే హక్కు లేదని నేను గట్టిగా నమ్ముతా. ఎందుకంటే వాళ్ళు నమ్మేది రెడ్ బుక్ రాజ్యాంగం, వాళ్ళు అనుసరించేది రెడ్ బుక్ రాజ్యాంగం. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మాకు నిర్దేశించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఫాలో అయ్యేది బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్.
ఇది స్పష్టంగా ప్రజలకు కూడా తెలుస్తుంది. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ ఎవరు మర్చిపోలే బిఆర్ అంబేద్కర్ గారిని. కానీ ఆయన విగ్రహాలకు పూలమాలలు వేసి లేదా ఫోటోలకు పూలమాలలు వేసి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా మేము గుర్తు చేస్తున్నాం, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఫాలో అవ్వండి, ప్రజల మన్ననలు పొందండి. ఎన్నుకున్న ప్రజా ప్రజల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున గెలిచిన ప్రజా ప్రజల మీద అవిశ్వాసం పెట్టడం కాదు, ప్రజల విశ్వాసం చూరగొనండి, ప్రజల మన్ననల్ని పొందండి అని తెలియజేస్తూ, విజయవాడలో అంబేద్కర్ గారి స్టాచ్యూ, రెండు వందల ఆరు అడుగుల స్టాచ్యూ నడిబొడ్డున కట్టిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈ ప్రభుత్వం ఏం చేసింది? రాగానే జగన్మోహన్ రెడ్డి పేరు ఉండకూడదు అని దాన్ని తుడిచేసింది. రాయి మీద ఉండే తుడవచ్చు, కానీ ప్రజల గుండెల్లో ప్రతి ఒక్కరికి తెలుసు ఆ విగ్రహం పెట్టిన కర్త క్రియ జగన్మోహన్ రెడ్డి అని. ఆ క్రెడిట్ ఆయనకి దక్కకూడదు అని నువ్వు అనుకుంటే అది మూర్ఖత్వం. ప్రజలకి ఎందుకు అలాంటి విగ్రహం పెట్టారంటే వాళ్ళకి తెలియాలి. అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాలు ప్రజలకు ఎలా మేలు చేస్తుంది, మరీ ముఖ్యంగా దళిత వర్గానికి కానీ ఏ విధంగా వారిని పైకి తీసుకొని రావాలి అనే ఆలోచనతో ఇవన్నీ తెలుసుకుంటే మంచిది, ఆ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటే మంచిది అని వినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం. మా పెద్దలు రామ్కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా కూటమి నాయకులారా, ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసించినటువంటి రాజ్యాంగం ద్వారా ఈరోజు ప్రజలకి ఒక దిక్సూచి అది. ఈరోజు ఆయన రాజ్యాంగంలో ద్వారా పొందపరిచినటువంటి హక్కులు ఈరోజు ఒక ప్రతి మానవుడు ఈ జీవితం ఈ భారతదేశంలో అనుభవిస్తున్నాడు. ఆ రాజ్యాంగం అనేది లేకపోతే ఈరోజు ప్రజల్లో మనం కూడా ప్రశ్నార్థకం అయ్యింది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొలంబియా యూనివర్సిటీలో పిహెచ్డి చేశారు. అదేవిధంగా లండన్ యూనివర్సిటీలో డిఎస్సి డాక్టరేట్ చేసినటువంటి మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు భారత రాజ్యాంగాన్ని సృష్టికర్త. ఆ రాజ్యాంగం అనేది లేకపోతే ఈరోజు మనం మనుగడ ఏ విధంగా ఉండేదో, ముఖ్యంగా ఇలాంటి కూటమి నాయకుల వల్ల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడి ఉండేవాళ్ళు ఆలోచన చేయమని చెప్పి ఈ సందర్భంగా.